కొత్త సంవత్సరం వేడుకలకి ఎటువంటి అనుమతులు లేవని నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ కె తిరుమలేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. ఎవరైనా పోలీసుల నిబంధనల్ని అతిక్రమిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్, స్పీడ్ డ్రైవ్లపై ప్రత్యేక నిఘా ఉంటుందన్నారు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి నగరమంతా పోలీసుల గస్తీ ఉంటుందని తెలిపారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నూతన సంవత్సరం వేడుకల్ని ప్రశాంతంగా జరుపుకోవాలని ఎస్పీ సూచించారు. నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
Third thing this today మనకి ఏంటంటే న్యూ ఇయర్ 3 డేస్లో వస్తుంది. సోమవారం రోజు మనకి న్యూ ఇయర్ అంటే intervening night of 12th and మన ఆదివారం సోమవారం రాత్రి మనకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఒకటి యాజ్ ఆఫ్ now ఎక్కడా కూడా మనము పర్మిషన్ ఇవ్వట్లేదు. ఏది దేనికి ఫర్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎక్కడ ఒక ఆర్గనైజేషన్ కానీ we are not given any permission, number one. Number two, ప్రజలకు ఒక సామెత కూడా ఉంటుంది, ఫ్రీడమ్ అనేది అవతల వాళ్ళకి ఇబ్బంది కానంత వరకు freedom. Police will be on the roads, everybody will be on the road. If anything mischievous, పెద్ద పెద్ద సైలెన్సర్లు పెట్టుకుని అరవటము, ఫాస్ట్గా పోవటము, we are thinking of holding a drunk and drive test that time also. If anything ఏమన్నా ప్రాబ్లం ఉండింది, ఎవరికైనా ఇబ్బంది కలిగింది, we don't want to prevent anybody's freedom. You can have that pampas of new year ఉండొచ్చు, కానీ ఇబ్బంది కలిగిన illegal activity will definitely take action. This is from my side. Entire team police force will be on the roads ఆ రోజు. And anything, any illegal activities, any mischievous thing, any illegal occasions will be prevented. This is from my side. And youth కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, you want to enjoy, do it in your home, or if you want to come out on the road, we are not preventing you till 12. More than that time you go inside. And over rash driving, సైలెన్సర్లు ఆ పక్కన స్టాండ్ పెట్టి రోడ్డుకి రాకుండా వెళ్ళటం, this is all, these are not acceptable. If anybody does that, will take action. అది నేను కాదు కదా, అది జీవో బట్టి will tell again on 31st, <laughs> will tell on 31st. Lot of your people are against you. <laughs>
Chandana and CMR వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి.
1099 రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.